Kakinada జిల్లా తాటిపర్తిలో అప్పు తిరిగి చెల్లించమని అడిగినందుకు ఇద్దరిని చంపేసిన గంగాధర్ బారి నుంచి త్రుటిలో తప్పించుకున్నాడు సూరిబాబు. తనను చంపేసేందుకు గంగాధర్ యత్నించాడని వాపోయాడు. ముగ్గురు పిల్లల తండ్రైన సూరిబాబు గంగాధర్కు తాను నాలుగు లక్షల రూపాయలు అప్పించానని, అతను సైకోలా ప్రవర్తించేవాడని వాపోయాడు. తనను చంపొద్దని కాళ్లు పట్టుకుని బ్రతిమాలనా వినిపించుకోకుండా పీక పట్టుకుని నీళ్లలో ముంచేశాడని, అంతలో కార్ లైటింగ్ పడ్డంతో వదిలేశాడని చెప్తున్న సూరిబాబుతో మా ప్రతినిధి Sai Sudheer face to face.
Kakinada జిల్లా తాటిపర్తిలో అప్పిచ్చిన పాపానికి ఇద్దరు వ్యక్తులను అతి కిరాతకంగా చంపిన గంగాధర్ మరో వ్యక్తిపై దాడికి కూడా ప్రయత్నించాడు. అతన్ని కూడా చంపడానికి ప్రయత్నించాడు. ప్రస్తుతం ఆ దాడి నుంచి బయటపడిన సూరిబాబు ఉన్నాడు మనతో, ఆయనతో మాట్లాడదాం. సార్, అసలు ఏంటి, ఏం జరిగింది? రెండు రోజుల క్రితం ఎలా అటాక్ చేశాడు గంగాధర్ మీ మీద?
నాకు తొమ్మిది పది నిమిషాలకి ఫోన్ చేశాడండి. ఆ ఏడున్నర కాడి నుంచి ఫోన్ చేస్తున్నాడండి. మా మిస్సెస్ ఎత్తిందండి. స్నానం చేస్తున్నాడు, టైం పడుతుంది గంగాధర అన్నదండి. అన్నాక నా గురించి అలా చేస్తా చేస్తా ఉన్నాడండి. తొమ్మిది పది నిమిషాలు కిందకి దిగానండి. దిగితే నా గురించి మా ఇంటి మా ఇంటికి వచ్చేసి కొంచెం రొంకలు ఉంది కదండి, అక్కడ దిగి అక్కడ నుంచున్నాడండి. నుంచుంటే ఏరా ఎందుకంటే మరి ఫ్రెండ్స్ కదండి, వస్తున్నాను నడి అన్నానండి. అన్నాక కరెక్ట్గా అక్కడికి వెళ్ళబోతే తొమ్మిది తొమ్మిదిన్నర దాకా గడిపాడండి. అలాగా అక్కడ జాగి వెళ్ళాం. ఒరే నీరు వస్తుందే ఎలా తీసుకెళ్తానంటే వైరు ఉందా, వైరు అంటే వెళ్దాం అని బండి నన్ను తోలమన్నానండి. తోలేనండి. ఇలాగ యాక్షన్ చేసినట్టు చేసి సెల్లాడిది నీటిలో పడిచాడండి. కొంచెంసేపు నిలికాడండి. మనుషులు ఇద్దరు అక్కడ మిల్లికాడ బయట ప స్థానం ఏదో చేస్తున్నారండి. బయటకు వచ్చారు వాళ్ళు. వాళ్ళు ఉన్నారని గొల్లపల్లి టీ తాగుదాం అన్నాడండి. టీ తాగుదారు అన్నవాడు ఒరే గొల్లపోలు వెళ్దాం అన్నాడు. ఇలా ఇలా మళ్ళీ అన్నాను. గొల్లపల్లిలో చుట్టాలు ఉన్నారు నాకు, లింగు పంచమ్మ తడిసిపోయి సిగ్గైనట్టు ఉందిరా అన్నాడండి. మళ్ళీ కత్తిపూడి తీసుకెళ్ళాడండి. కత్తిపూడి తీసుకెళ్ళి అక్కడ మా అన్నయ్య గారు చుట్టాలు ఉన్నాడు సిగ్గేసినట్టు ఉంటుంది అన్నాడండి. అన్నాక అయితే ఓ పని చేద్దాం, ఒడిపుడి సెంటర్లో నీకు చలేస్తున్నట్టు ఉంటుంది అంటున్నావు కాబట్టి ఓ టీ తాగి నన్ను అలా దేబెట్టే కుర్రోళ్ళు ఏడుతారు సంటి కుర్రోళ్ళు, నేను లేకపోతేనే అని అన్నానండి. అంటే అలాగే అని ధర్మారం తీసుకెళ్ళాడండి. ధర్మారం రెండు టీలు తాగామండి ఇద్దరు. తాగాక మళ్ళీ తాడిపత్రి వచ్చామండి. తాడిపత్రి వచ్చాక ఏట్రా ఇంత స్పీడ్గా పెట్టేస్తున్నావు బండి, అలా కదరా మా ఆవిడ అందులో లక్ష పదివేలు ఉంది ఫోన్ పోయి, ఎందుకురా మరి బ్యాంక్కి వెళ్ళి తీసుకొచ్చి పొద్దున్న ఇప్పుడు దానికి అంత అవసరం ఉంది అన్నానండి. అలా కాదు నెలుగుదాం ఊరు అందులో పది ఫ్రెండ్స్ కదండి మరి వీళ్ళు తప్పలేదు నెలుకోండి. నెలిగినండి. నెలికి ఒకసారి బాజీ సెల్ ఇయ్యి అన్నాడండి. ఇలా ఎలా ఎలా చూసినట్టు చూసి సెల్ నా సెల్ గిరిసేసి నా పీకెట్ వేసుకుని ఇలా నొక్కేసాడండి. నొక్కేస్తే కాళ్ళకి దండ పెట్టుకున్నాను. ఒరేయ్ వదిలేరా గంగాధర, కాళ్ళతో నీకు ఇంకో రెండు లక్షల రూపాయలు నేను ఎవరో దగ్గర ఇప్పింతాను, నీకు ఒకవేళ డబ్బులు సమస్య అయితేనే అని బతిమలేనండి. నిన్ను వదలను చంపేస్తాను అన్నాడు సార్. అంతే అండి జరిగింది. నేను భయం వేసి మా బాప్పగారి ఇంటికి గొల్లప్రోలు అండి.
అంటే ఎలా ఎలా తప్పించుకున్నారు మరి?
కారు వచ్చిందండి. ఒక కారు ఆ లైటింగ్ పడ్డదండి ఆడి మీద. ఆ పడిన దాని మీద నన్ను వదిలేసాడండి, లేకపోతే చంపేసానండి. నిజంగా కారు ఆ కారు దేవుడి రూపంలో వచ్చి నన్ను కాపాడ్డదండి. అదండి జరిగింది. పీకి పీకు ఇదిగోండి చచ్చిపోతుందండి ఒక్క ఐదు నిమిషాలండి.
అంటే చేతితోనే
ఇలా పెట్టి నీరు పైనుంచి వస్తుందండి ఫోటు వచ్చిన ఇలా పెట్టేసి కొన్ని వాటర్ తాగేసానండి.
తల ముంచేసి నీళ్ళలో.
ముంచాడండి. వాటర్ ముంచేస్తేనే మా బాపగారి ఇంటికి పోయి తలుపులు పటా పటామని కొట్టానండి. పా నూకాలమ్మ గుడికాడండి. కొట్టి వాళ్ళని తీసుకెళ్ళి మనకు కొంచెం చుట్టామండి, కేసు ఎట్టదంటే మా బామద్దులు ఏడి కేసు ఎట్టవా, రేపు మన్నాడు ఏదో ఒకటి అవుద్ది, నేను చంపితే మా చెల్లి బతికేలాగా అని వాళ్ళ కేసు పెట్టామండి. అదండి జరిగింది.
అంటే అప్పుడు మీకు తెలుసా వీళ్ళిద్దరిని చంపేసి ఇక్కడికి వచ్చినట్టే?
తెలియదండి ఆ విషయం, అస్సలు తెలియదండి. అలా అని తెలితే నేను ఆ బండి ఎక్కే ఎక్కనండి, ఆ విషయం తెలియదండి.
అంటే అప్పుడు వచ్చే ఎక్కాక ఏమైనా చెప్పాడా?
ఒక్క ఇంత మాట కూడా చెప్పలేదండి. గొల్లపోలు వెళ్దాంరా అంటే ఫ్రెండ్స్ కదండి, ఎప్పటి నుంచో వ్యాపారం అని అదేం చేస్తాం కదండి, ఇలా చేస్తాడు అనుకోలేదండి. కాళ్ళకి దండం పెట్టుకున్నానండి. ఊరు గంగాధర్ నన్ను వదిలి నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళు అన్న ఏమైపోతారు నేను చచ్చిపోతేనే అన్న కూడా నేను ఇవాళ చంపేస్తాను రా అన్నాడండి. ఏరా నేను ఏం చేశాను, నీకైనా అప్పులు ఉన్నాయా, ఇంకో రెండు లక్షలు ఇప్పిస్తాను రా ఎవరో ఒకరి దగ్గర, అది నాది బాధ్యత అంటే అలానే నేను చంపేయడానికి వచ్చాను అన్నాడండి. జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో కూర రాకపోతే నేను చచ్చిపోతానండి. చచ్చిపోతే ఏ మల్లారం చీరలో తెలియదు, వారం రోజులు రాక ఆపాడకపోతున్నాండి.
మొత్తానికైతే గంగాధర్కి సంబంధించి అటాక్లో బయటపడ్డ సూరిబాబు మరో జన్మ ఎత్తానని చెప్తున్నాడు. ఖచ్చితంగా తనను కూడా మిగతా ఇద్దరిని ఏ విధంగా చంపబోయాడు తనను కూడా అదే విధంగా చంపడానికి ప్రయత్నం చేశాడు. తాను త్రుటిలో తప్పించుకున్నాను, మరో జన్మ ఎత్తినట్లే ఆ ఆ సమయంలో గంగాధర్ ఒక సైకోలా ప్రవర్తించాడని సూరిబాబు చెప్తున్న పరిస్థితి. కానీ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, తాటిపర్తి నుంచి.